హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హోండా అమేజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వేరియంట్ అండి. ఈ కారు తెలంగాణ కారు, రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కొనుక్కోవచ్చు. 2013 కారు. ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే ఎన్ఓసి తీసిస్తాను, తెలంగాణ మిత్రులకి సీసీ తీసి ఇవ్వటం అయితే జరిగిందండి. తక్కువ బడ్జెట్లో అయితే ఉందండి. 2,55,000 రూపాయలు, 2,55,000 రూపాయలు అయితే ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. 15,000 రూపాయల మధ్యలో, 10,000 రూపాయలు, 20,000 రూపాయల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉందండి. ఎక్స్టీరియర్ ఒకటి అంటే బయట అక్కడక్కడ ఒత్తకపోయిన గీతలు కొద్దిగా లైట్గా కలర్ షేడ్ అయింది. ఇంజన్ పరంగా అలాగే ఇంటీరియర్ కానీ చాలా బాగుందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా కూడా బాగానే ఉంది. కానీ ఏంటంటే ఒత్తకపోయిన గీతలు, కలర్ అక్కడక్కడ షేడింగ్ అయింది. సింగిల్ కోటింగ్ పెయింటింగ్ వేయించుకుంటే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి నా దగ్గర అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో ఖమ్మంలో అయితే ఉంది. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. మీరు కూడా మీ కార్లని సేల్ చేసుకోవాలనుకుంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో హోండా అమేజ్ ఈ వేరియంట్ అండి. మోడల్ 2013 మోడల్, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 68,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే ఉండదండి ఈ బండికి, ట్యాంపరింగ్ చేసిండ్రు అనుకుంటా. 68,000 కిలోమీటర్లు అయితే ఉంది, ఉన్నది చెప్తున్నాను. ఇక ఇది ఎంత తిరిగింది అనేది అయితే మనకైతే ఐడియా లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ పరంగా బాగుంది. ఏదైనా ఇక్కడ దాదాపుగా 30 నుంచి 35 కార్లు అయితే ఉన్నాయి. ఇంజన్ పరంగా బాగుంటేనే మన కార్ బజార్లో కార్ అయితే ఉంటుంది. బాడీ పరంగా బాగుంటేనే మన కార్ బజార్లో కార్ అయితే ఉంటుంది. ఒకవేళ ఏదన్నా మారినా కూడా మారిందని చెప్పి అమ్ముతానండి. ఇంజన్ పరంగా నెంబర్ 1గా అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు 4 టైర్స్ కూడా రీసెంట్గా అయితే వేపించారు. కొత్త టైర్లు రీసెంట్గా అయితే టైర్లు వేయించారు. 100కు 100% అయితే ఉన్నాయి. మైలేజ్ 20 నుంచి 25 మధ్యలో 1 లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ అయితే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ అయితే ఉంది. స్టీరింగ్ నాయిస్ కూడా అయితే ఏం లేదండి. అలాగే 4 పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఇక ఒత్తకపోయిన స్క్రాచెస్ చెప్పా కదా, అక్కడక్కడ అయితే స్క్రాచెస్ ఉన్నాయి. ఒక 3-4 చోట్ల షేడింగ్ కలర్ అనేది షేడింగ్ అయితే అయిపోయింది. కొంతమంది తీసుకొని ఏంటంటే సింగిల్ కోటింగ్ పెయింటింగ్ అనేది వేయించుకుంటారు. అట్లా వేయించుకుంటే మాత్రం ఈ కార్ అయితే చాలా బాగుంటుంది. ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కార్ బాడీ పరంగా పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ కూడా కంపెనీ యాప్రాన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర 2,55,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖమ్మం వచ్చి చూసుకోవాల్సి ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, సింపుల్గా చూడొచ్చు.
Honda Amaze ఈ వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఒక 80% ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అక్కడక్కడ ఒత్తకపోయిన స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇంకా సెకండ్ హ్యాండ్ అన్నింటిలో 2013 అయితే కాబట్టి కామన్. అలాగే 100కు 100% టైర్స్ ఉన్నాయి. రీసెంట్గా అయితే వేపించారు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీ ఓపెన్ చేయి. అలాగే టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజెస్ అయితే కాలేదు. ఇంకా మైనర్గా చిన్న చిన్న డెంట్స్తో కూడుకున్నటువంటి స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అండి చూడొచ్చు. స్టెప్నీ టైర్ ఒక 50% అయితే ఉందండి. బూట్ చూడొచ్చు. అలాగే బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ 100కు 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎక్స్టీరియర్ ఒకటి అంటే బయట అనేది ఇక కొద్దిగా కలర్ షేడింగ్ అయితే అయిపోయింది. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్స్ దాదాపుగా ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ కూడా అయితే ఏం లేదండి. అలాగే 68,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూడొచ్చు స్క్రీన్ ఉండి డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి. అలాగే పవర్ విండోస్ కూడా వర్కింగ్లోనే అయితే ఉన్నాయండి. చూడొచ్చు 100కు 100% టైర్ ఉంది. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. SF company SF sonic battery అయితే ఉంది. అలాగే కంపెనీ బానెట్ అయితే ఉందండి. 2013 కారు Honda Amaze ఈ వేరియంట్ 68,000 తిరిగింది. ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ కార్ అండి. ఈ కారు ధర 2,55,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బై, జై హింద్.